Friends, చేపలు తీసుకుని అయితే ఇంటికి వచ్చేసాము. నిహారిక ఆ 3 జల చేపలు అయితే క్లీన్ చేసేసింది. టేకు చేప తను ఇంతవరకు వండలేదంట, కూర చేయలేదంట, ఫ్రై చేయలేదంట, అసలు ఎలా క్లీన్ చేయాలో కూడా తెలియదు అంటుంది తను. టేకు చేప ఇప్పుడు ఎలా క్లీన్ చేసుకోవాలి, అసలు ఈ టేకు చేప తినడం వల్ల ఉపయోగాలు ఏంటి అనేది నాకు తెలిసినంతట్లో నేను మీకు చెప్తాను. ఒకవేళ ఏదైనా రాంగ్ ఉంటే మీరు నాకు కామెంట్ ద్వారా తెలియపరచండి. టేకు చేప గర్భిణీ స్త్రీలకి పాలు ఫీడింగ్ వస్తుంది కదా, అదేవిధంగా స్కిన్కి చాలా అంటే చాలా, ఇంకా నాకు తెలియని ఉపయోగాలు ఇంకా చాలా ఉన్నాయి. ఒకవేళ మీకు తెలుసుంటే నాకు కామెంట్ ద్వారా తెలియపరచండి. ఇప్పుడు ఈ టేకు చేపను ఎలా క్లీన్ చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు ఈ పైన బ్లాక్ అంతా పోవాలంటే ఒకసారి చాకు తీసుకొని ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు, లేదా ఈ పైన తోలు లాగేసుకోవచ్చు అనమాట. ఆ తోలు ఎందుకు లాగడం అని చెప్పేసి నేను ఇట్లా క్లీన్ చేస్తున్నాను. చూసారా, మొత్తం వైట్గా వచ్చేస్తుంది చూసారా. ఇంకోటి, ఈ తోకలో విషయం ఉంటుంది కాబట్టి మనకి ఈ తోక అవసరం లేదు. విషం అంటే ముళ్ళులు ఇక్కడే తీసింది మనం, అందుకు దీన్ని తీసేస్తున్నాం. మనకు ఒకటే పడింది ఫ్రెండ్స్, ఇంకొకటి పడుంటే భలే ఉండు. దీని మీద పెద్దది పడున్నా కూడా చాలా బాగుండేది. చాలా మంచిది ఫ్రెండ్స్ ఇది ఆరోగ్యానికి మటుకు. తెలియకపోతే ఒకసారి మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే అడిగి చూడండి. నిహారికైతే ఇంతవరకు తెలియదంట, నాకు తెలియదు బావా అని చెప్పి అంటుంది. చాలా వరకు క్లీన్ అయిపోయింది కదా. అసలు ఇంతకుముందు ఎప్పుడు చేయలే నిహారిక నువ్వు.
నేను తినలేదు బావ అసలు.
ఇప్పుడు దీన్ని మనం కూర చేయట్లేదు ఫ్రెండ్స్, ఫ్రై చేస్తున్నాం. ఈరోజు happy Sunday, happy night, happy family Niharika village home ఎంటర్టైన్మెంట్స్లో పప్పుచారు, టేకు చేప, జల్ల చేపలు ఫ్రై, నాన్న చేతి వంట. అలాగే ఒకసారి ఇటు కూడా క్లీన్ చేసుకుందాం. దీని మీద పెద్దదైతే ఇంకా ముక్క ఇంతంతలా వస్తుంది ఫ్రెండ్స్. అసలు ఇదే ఆ ఫిష్ హంటింగ్ స్టిక్ని అల్లాడిచ్చేసింది. ఇంకొకరు పెద్ద అనుకోండి అసలు చాలా టైం పెట్టేది బయటకు రావడానికి దీన్ని.
ఈ టేకు చేప క్లీన్ చేయటం మీకు ఎలా తెలుసు అన్నా అని మీరు అనుకోవచ్చు. నేను ఒకసారి 2002లో మద్రాస్ పోయినప్పుడు ఆక్టోపస్లు ఈ టేకు చేపలు తిన్నాను ఫ్రెండ్స్. అక్కడ వాళ్ళు ఫ్రై చేసి పెడితే వాళ్ళు చేసేటప్పుడు చూసేవాడిని. ఆక్టోపస్లు కూడా తిన్నాను, చిన్నవి. అది మంచిదంటే తిన్నాను అనమాట. అట్లా నాకు కూడా తెలుసు, నాకు తెలిసినట్టు చేస్తున్నాను. ఒకవేళ మీకు ఇంకో విధంగా ఏమైనా తెలుసుంటే నాకు చెప్పండి. తెలియని తెలుసుకోవడం మంచిదే కదా. ఆల్మోస్ట్ అయిపోయింది ఫ్రెండ్స్, బాగా నీట్గా అయిపోయింది. నిహారిక ఇప్పుడు కట్ చేసుకుందాం.
హ్మ్.
కట్ చేసేటప్పుడు చూడు.
నేను బయట జిమ్ మాత్రం నా టైం అయిపోతుంది.
అవునా, ఈ చాకు కూడా భలే తెగుతుంది.
అంచులు అయ్యి ఏమైనా కట్ చేయలేదా?
ఏం కట్ చేయకూడదు, పట్టుకుంటా కొద్దిగా.
కన్ను పెద్ద ముక్క. ఇప్పుడు డాడీ దాన్ని ముక్కలు చేస్తాడు.
ఇదిగోండి, దీన్ని మళ్ళీ కట్ చేసుకున్నాం. సేమ్ అదే విధంగా మళ్ళీ దీన్ని కూడా.
పట్టుకునేదా?
ఇంకోండి ఒక్క నిమిషం.
గుడ్డది. ఏమో ఈ చేప గురించి ఏం అర్థం తెలియదు కాబట్టి గుడ్డ అనుకుంటున్నా.
ఉండు గుడ్డుగా పేగులు అన్నమాట. మళ్ళీ ఒకసారి కడుక్కోవాలి నీట్గా. అదేవిధంగా మళ్ళీ ఇక్కడ ఈ షేప్లో పోయేసుకుందాం. ఇంతకంటే పెద్దది వాళ్ళు కట్ చేసింది మెడ్రాస్లో.
ఆహా. నీకు వచ్చు కాబట్టి సరిపోయింది, రాకపోతే పరిస్థితి ఏంది?
కొంతమంది అసహించుకుంటారు ఫ్రెండ్స్, తినరు టేకు చేప అంటే తెలియక దాని గురించి. చాలా మంచిది ఇది మటుకు, టేకు చేప మటుకు. తెలియని వాళ్ళు వాళ్ళకి అర్థం కాదనమాట.
పేగులు.
అవును.
పట్టుకోగలదు.
ఇంక నేను వెళ్ళేదా చిమ్ముకుంటా.
ఇక్కడ మనం పేగులన్నీ ఉంటాయి ఫ్రెండ్స్ అడుగు బాగాన. ఇది సింపుల్గా ఉంటుందని చెప్పి సింపుల్గా చెప్తున్నాను మీకు. లేదు చేపని ముందుగానే మనం అవన్నీ క్లీన్ చేసుకొని తర్వాత కట్ చేసుకోవచ్చు. ఇట్లయితే ముందు వాటికి అంతా ఇదంతా అవ్వదు కదా, అందువల్ల ఇట్లా కట్ చేశాను.
కింద పెట్టు.
దాని పొట్ట అన్నమాట, పేగులు అసలు ముళ్ళే ఉండవు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.
మళ్ళీ నీళ్ళు పోసుకోవాలా?
ఒక నిమిషం, దీన్ని కూడా క్లీన్ చేసి దీని పైన కొద్దిగా తీసేర్లు.
పట్టుకోవాలా?
ఇది దాన్ని ముళ్ళుండే భాగం అన్నమాట. ఈ మధ్యలో అదంతా తీసేస్తే బాగుంటుంది. అంతే, నీట్గా ఉంటుంది. దీన్ని మనం ముక్కలు ముక్కలు కట్ చేసుకోవచ్చు. తర్వాత తలని కొంతమంది పడేస్తారు, ఇది కూడా మనం కట్ చేసుకోవచ్చు అనమాట. దీంట్లో కూడా కండ ఉంటుంది, తెలియక కొంతమంది పడేస్తారు. ఇప్పుడు దీన్ని ఎట్లా కట్ చేసుకోవాలని చూపిస్తాను చూడండి. ఎప్పుడైనా మీరు ఇది మార్కెట్లో దొరికినప్పుడు తెచ్చుకొని చేసుకునేదానికి బాగుంటుందని చెప్పి నేను మీకు ఈ విధంగా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. కనిపిస్తే మటుకు తెచ్చుకోండి, వండుకోండి. కూర అయినా బాగానే ఉంటుంది. నేను ఫ్రై తిన్నాను, ఫ్రై అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఈ విధంగా కట్ చేసుకొని ఇప్పుడు మనం కట్ చేస్తుంది తల భాగం ఫ్రెండ్స్. ఇది దాని నోరు అనమాట. అవి తీసేద్దాం, నోటి భాగాన్ని తీసేద్దాం. ఇవి కూడా తీసేయాలి.
అయ్యేంటి డాడీ?
గాలి పీల్చుకునే దానికి రంధ్రాలు ఉన్నాయి చూసావా, ఇది
హ్మ్.
ఇవి కూడా క్లీన్ చేసేసుకోవాలి. తర్వాత కన్ను కూడా తీసేద్దాం. కన్ను కూడా తీయడం అంటే ఇట్లా కట్ చేసుకొని ఇట్లా అన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. కాకపోతే కొద్దిగా వర్క్ ఉంటుంది. కన్ను తీసేసానా, దీనికి ఉందా? ఇవి మనకి ఫ్రైకి ఎలా కావాలో ఆ మోతాదులో కట్ చేసుకోవడమే. ఈ అంచు కూడా కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, కాకపోతే నేను కట్ చేయట్లేదు. మీకు ఇష్టం లేకపోతే కట్ చేసుకోవచ్చు. అలానే ఉంచుకోవాలా అని లేదు, తీసేయాలని లేదు, మీ ఇష్టం అన్నమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ మాత్రం కట్ చేసాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి వాటర్ పోసుకొని కడిగేద్దాం. ఇందులోనే కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి, సాల్ట్ ఒక కల్లుప్పు ఉంటే ఇంకా మంచిది ఫ్రెండ్స్. కల్లుప్పు మన ఇంట్లో లేదు, అందువల్ల సాల్ట్ ఉంది, కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ కొద్దిగా
సరిపోద్ది బావా?
సరిపోదు. ఒకసారి బాగా కడిగి బాగా కలుపుకుందాం ఒకసారి. వాటర్ పోసి మళ్ళీ కడిగేద్దాం ఫ్రెండ్స్. ఈ చేప వరకు ఇట్లా కొద్దిగా కల్లుప్పు పసుపు వేసుకొని కడుక్కోవాలన్నమాట. ఫ్రెండ్స్, మొన్న మా ఇంటికి ఒక బుజ్జి చిన్ని టెంకాయలు వచ్చింది చెప్పాను కదా, ఇదిగోండి వచ్చేసింది.
వచ్చిందని చెప్పి రాము గారు చూడండి ఫ్రెండ్స్ ఎట్లా వస్తున్నాడు, తరమేయండి అంటున్నాడు. రేయ్
తిను తిను, అదేం చేయదులే నేను.
ఇప్పుడు దీంట్లో నీళ్ళు పోసి కడిగేద్దాం.
తిను.
మళ్ళీ ఒకసారి కొద్దిగా వాటర్ పోసుకొని కడిగేసి ఇంకా ఒక పాత్రలో తీసుకొని పసుపు, కారం, సాల్ట్ వేసుకొని పక్కన పెట్టేసామంటే ఫ్రైకి రెడీ అయిపోద్ది. నిహారికకి బావ చేతి వంట, పిల్లలకేమో నాన్న చేతి వంట. ఇది ఫ్రెండ్స్
ఓ అమ్మో చూడు. ఓ
వదిలి నన్ను తినాలంటున్న ముందు
దానికి ఏది వేసే అయిపోయింది.
అటు పెట్టు.
అటు వస్తుంది, అటు వస్తుంది, మొక్కేస్తావని.
ఇక్కడికి వస్తుంది.
దా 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 దా
వాసన తరిమి కొట్టినట్టుంది, పరిగెత్తేసింది. టేకు చేప మజాక.
దా.
చూడు అటుకి వెళ్తుంది మెల్లగా.
ఫ్రెండ్స్ ఫ్రెష్గా అయితే స్నానం అయిపోయింది. నిహారిక స్నానం చేస్తుంది. పప్పుచారు కోసం అన్ని ఐటమ్స్ వేసి నిహారిక కందిపప్పు, పచ్చిమిర్చి, టమోటా, ఎర్రగడ్డ అంతా వేసింది. అది ఉడుకుతూ ఉంది. నేనైతే ఫ్రైకి ప్రిపేర్ చేస్తున్నాను. తనుజ, చైతన్య పడుకో ఉన్నారు, వాళ్ళు మళ్ళీ లేపాలి. అంటే బీచ్లో బాగా మునిగి మునిగి కలిసిపోయినారు అనమాట. ఇప్పుడైతే నాన్న చేతి వంట అయితే వేడెక్కింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ముక్క వేసేద్దాం. ముక్కల వరకు అయితే వేసాను ఫ్రెండ్స్. ఇంకా తలకాయలు ఉన్నాయి, ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ తలకాయలు వేస్తాం. మామూలుగా లేదు కదా కలర్ అంతా. నిహారిక అంతా కలిపింది చేపలకి మసాలా అంతా. ఫ్రెండ్స్ ఫస్ట్ రౌండ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇది వేసి వేరే పాత్రలో తీసి పెట్టేసుకుందాం.
ఈ మాత్రం అయితే బాగుంటుంది. తెల్ల చేప తలకాయలు కూడా ఫ్రై అయిపోయాయి ఫ్రెండ్స్, బాగా వేగిపోయాయి. ఇప్పుడు నెక్స్ట్ టేకు చేప ఫ్రై. ఇంతవరకు జల చేప ఫ్రై ఫ్రెండ్స్. ఇప్పుడు ఇదిగోండి టేకు చేప ఫ్రై యుద్ధానికి సిద్ధమైపోతున్నా. ఇప్పుడు ఇవే పడిపోతున్నాయి. ఫ్రెండ్స్. టేకు చేప ఫ్రై ముక్కలు పెన్నులు వేయంగానే స్మెల్ వేరేగా ఉంది ఫ్రెండ్స్. ఇందాక జల చేప ముక్కలు వేసినప్పుడు స్మెల్ వేరేగా ఉంది, ఇప్పుడు ఈ టేకు చేప ముక్కలు వేసినప్పుడు స్మెల్ వేరేగా ఉంది.
ఈ సండే మన ఇంట్లో చేపల ఫ్రై, అది కూడా టేకు చేప, జల చేపల ఫ్రై, అలాగే పప్పులుసు, వేడి వేడి పప్పులుసు.
రాము కూడా అరుస్తున్నాడా? వస్తుంది, నీకు కూడా వస్తుంది.
బయట ఎవరు అరిసారు?
ఏయ్
దమ్మా చేప తిన్నాక వేసుకున్నా.
వేడి వేడి పప్పులుసు, చేపల ఫ్రై.
ఉండు చేతున్నా, నీకు కూడా వేస్తున్నా. చూడండి
ఇంకా తినలా?
కలుపుతా ఉన్నా.
యారికి ఇప్పుడు వరకు తినలేదు కాబట్టి వేసుకున్నావు అది టేకు చేప ఫ్రై.
ఇంత బాగా వేసుకున్నా.
చూడు తిని చూడు ఎట్లా ఉంది చెప్పు.
ఎట్టుందో
బాగుంటుందిలే. తను ఇంతవరకు తినలేదంట ఫ్రెండ్స్, అందువల్ల
అందుకే టెన్షన్ అంతే.
టెన్షన్ ఎందుకు, బాగుంటుంది. కాకపోతే టేస్ట్ వేరేగా ఉంటుంది.
దా ముందు నువ్వు పట్టు.
కానీ కానీ తిను.
ఆహా ముందు పట్టు. దా నువ్వే తినిపించు. చెప్పమాగా.
ట్రై చేస్తున్నా. భలే ఉంది.
ఎలా ఉంది? బాగుంది కదా తను? ఎలా ఉందమ్మా?
కొత్తగా ఉంది బాబు తింటుంటే.
టేస్ట్ వేరేగా ఉంటుంది. చేతి పాపం కాలుతా ఉంది, ఇంకా తినలా. అరే ఉండరా, నీకు వస్తుండ్రా నాయనా. ఇదే ఫ్రెండ్స్, ఈ సండే మన happy family Niharika village home ఎంటర్టైన్మెంట్లో మన వీడియో అయితే ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో ఇంకో మంచి వ్లాగ్తో మన happy family Niharika village home ఎంటర్టైన్మెంట్స్లో మళ్ళీ కలుసుకుందామా?
జల చేప టేస్ట్ ఒక రకం ఉంది బాబా, ఈ చేప టేస్ట్ ఒక రకంగా ఉంది.
అవును,
టేస్ట్ భలే ఉంది చేప.
అదే ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో ఇంకో మంచి బ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. Bye friends.
Bye friends.
Bye friends.
Bye friends.
Ramu గారు బాయ్ చెప్తా ఉన్నాడు. వస్తున్నాడు.